ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా Kukatpally K P H B temple bus stop వద్ద కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి మేడ్చల్ మల్కాజ్గిరి అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ తో పాటు అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం ముఖ్య అతిథులుగా హాజరై రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ప్రజల కష్టాన్ని తెలుసుకుని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకుని రావటమే కాకుండా సంక్షేమం, అభివృద్ధి ప్రజలకు పరిచయం చేసి ఇచ్చిన హామీలను పూర్తి చేసిన ఘనత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని కొనియాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలు చేసిన పథకాలను ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లో అమలు అవుతూనే ఉన్నాయన్నారు. నేటికి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆయన కలలుగన్న రైతు పాలనతో పాటు ప్రజా పాలనను అందించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తున్నారన్నారు. రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడంలో కీలకంగా వ్యవహరించిన కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు సతీష్ రెడ్డిని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు వివిధ పార్టీలకు చెందిన నేతలు, వైఎస్ఆర్ అభిమానులు భారీగా పాల్గొన్నారు.
దివంగత నేత, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకుని ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గంలో కేపీహెచ్బి ఈ బస్ స్టాప్ ప్రాంతంలో మా తమ్ముడు సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో వారి జన్మదినం ఈ వేడుకలు బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇది వాళ్ళ ఒక్క కూకట్పల్లి అని కాదు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ప్రపంచ నలుమూలల్లో తెలుగు వారు ఎక్కడున్నా కూడా మరి వాళ్ళ వారిని స్మరించుకుంటూ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాలు పెద్ద వేడుకగా జరుపుకుంటా ఉన్నాం. ఏదైతే వారు పేద ప్రజలకు అందించిన, నిజంగా కూడా అక్కడ ఎదురుగుండా రాసింది పేద ప్రజల గుండె చప్పుడు దివంగత నేత. మరి అటువంటి మహానీయుడి ఇవాళ మన మధ్య లేకపోయినా కూడా వారు ఈ తెలుగు ప్రజలకు చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. ఎందుకంటే ఆయన పోయిన రోజు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ప్రతి ఒక్కరి కంట నీరు బయటకు వచ్చిందంటే మరి వారు పేద ప్రజలకు చేసినటువంటి ఇవే కార్యక్రమాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
భోజనాలకు స్థానిక ఓపిక ఉంది. అందరూ భోజనం చేయడానికి తొక్కిసలాట ఉండదు. ప్రతి ఒక్కరికి భోజనం ఉంటుంది. మీరు తొందర తొందరగా పడేయండి.
ఆ రోజు కర్షకులకు కర్షకులకు ఉచిత విద్య దగ్గర నుంచి మొదలెచ్చుకుని విద్యార్థులకు మరి ఫీజు రియంబర్స్మెంటు, అలాగే పేదవారికి ఆరోగ్యం కోసం ఆరోగ్యశ్రీ, ఇటువంటి గొప్ప గొప్ప పథకాలు తీసుకొచ్చి పేద ప్రజలకు అండగా నిలబడినటువంటి మహానేత దివంగత రాజశేఖర.
తొక్కిసలాట అందులో లేకుండా పక్కన ఆయన టీవీలో ఉండాలి కాబట్టి పదే పదే చెప్తున్నాం. భోజనం చేసుకోవాలా? తొందరపడదు, ఒకరి మీద ఒకరు పడదు. ప్రతి ఒక్కరు బయట ఉండవలసిందిగా కోరడమైనది. ప్రతి ఒక్కరు
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదిన సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గంలో హౌసింగ్ బోర్డులో రాజశేఖర రెడ్డి గారి అభిమాన బృందం, మిత్రుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు సతీష్ రెడ్డి, స్థానిక డివిజన్ ప్రెసిడెంట్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు, మహిళా ప్రెసిడెంట్లు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. దయచేసి ఒక్క నిమిషం అది ఆపేమన్నా.
నవన బాగున్నారు.
మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ భారతదేశ చరిత్రలోనే సంక్షేమం అభివృద్ధి అంటేనే రాజశేఖర రెడ్డి గారు. ఫీజు రియంబర్స్మెంట్ అన్నా ఫీజు రియంబర్స్మెంట్ అన్నా ఆరోగ్యశ్రీ అన్నా, అభివృద్ధి కార్యక్రమాలన్నా, మహిళలన్నా, రైతులన్నా, నీటి వనరులన్నా, ఉద్యోగాలన్నా ఏ కార్యక్రమం తీసుకున్నా రాజశేఖర రెడ్డి గారి ముద్ర వేసి కాంగ్రెస్ పార్టీకి ఒక అభివృద్ధికి నేనే ప్రదాత, ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి. ఈరోజు అదే పరంపరను కొనసాగిస్తూ మా ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రజాప్రభుత్వం కూడా సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కాళ్ళలాగా జోడెద్దుల్లాగా నడిపిస్తూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తుంది. ముఖ్యంగా ఈ హైదరాబాద్ నగరంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల పరిపాలనలో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రము ఈ దేశంలోనే ప్రథమ స్థానంలో నిలబడటానికి ముఖ్య కారకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఈ దేశ ప్రజల్లో, ఈ రాష్ట్ర ప్రజల్లో, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ, రాజశేఖర రెడ్డి గారి పేరు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతున్నటువంటి ఎటువంటి సందేహం లేదు. అందుకనే మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మనస్ఫూర్తిగా తలుచుకుంటున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.